బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గం సింగరకొండలోని టీటీడీ కళ్యాణ మండపంలో స్పందన సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమంలో ఒంగోలుకు చెందిన థర్డ్ క్లాస్ చిన్నారి గుత్తికొండ వెంకట లాస్యారెడ్డి కూచిపూడి నాట్యంలో తన ప్రతిభను చాటింది. ఆమెకు సర్టిఫికేట్ ఆఫ్ అచీవ్మెంట్ అందజేసి స్పందన సేవా సమితి వారు అభినందించారు. కార్యక్రమంలో తల్లిదండ్రులు, పెద్దలు చిన్నారిని దీవిస్తూ ఉత్సాహపరిచారు.
చక్కని తల్లికి చాంగు బళ, మన చక్కెర మోవికి.
ఖచ్చితంగా ఎవరో ఒకరు.
కొబ్బోలు వసుదా రెడీగా ఉండాలి. కొబ్బోలు వసుదా ఉన్నారమ్మా రెడీగా?